ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరుతూ ఉంటే బీజేపీ కూడా భయం పట్టుకుందా బీజేపీ ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ గూటికి వెళతారన్న టెన్షన్ ఉందా లేదంటే కాంగ్రెస్ బీజేపీ ఎమ్మెల్యే కూడా టచ్ చేస్తోందా ఈ ప్రశ్నలన్నిటికీ కారణం ఓ బీజేపీ నేత నుంచి పేలిన మాటల బాంబు ఇంకా చెప్పాలంటే ఇది బాంబు కంటే పవర్ఫుల్ ఆ నేత బీజేఎల్పి నేత మహేశ్వర్ రెడ్డి ఇంతకీ ఆయన ఒకసారి చూద్దాం పేరు మీద నువ్వు డ్రామాలు ఆడుతూ కాంట్రాక్ట్ భయపెట్టి జేబు నింపుకునే ప్రయత్నం చేస్తున్నావు ఇప్పటికే ఎక్కడెక్కడ ఎన్ని వసూలు చేస్తా ఉన్నావు మా దగ్గర చిట్టా ఉన్నది బిడ్డ కేవలం మా హైదరాబాద్ డబ్బులతోటి యాభై దేశ రాజకీయాల్ని నడిపిస్తున్నారు సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా చింతించకండి సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఆయసిస్ ఫర్టిలిటీ ఈ రోజు సెవెన్ ఎయిట్ టూ ఫైవ్ ఎయిట్ నైన్ త్రీ సిక్స్ డబల్ జీరో కి కాల్ చేయండి సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి గుడ్ న్యూస్ చెప్పండి కాంగ్రెస్ పార్టీ దేశ ఎన్నికలకు హైదరాబాద్ ఇలా అడ్డగా మారింది హైదరాబాద్ లో డబ్బు తోటే కాంగ్రెస్ పార్టీ భారతదేశ రాజకీయాలను ఎన్నికలను ఈ రోజు నడిపిస్తున్న సంగతి నేను గుర్తు చేస్తున్నా మా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి కాబట్టి మాట్లాడుతున్నా మా ఎమ్మెల్యేల గురించి మాట్లాడేంత స్థాయి నీది కాదు వెంకటరెడ్డి బిడ్డా మా ఎమ్మెల్యేలు ముట్టి చూడు మాకు ఒకవేళ మేము అనుకుంటే మేమే మీలాగా గేట్ ఓపెన్ చేస్తే నలభై ఎనిమిది గంటలు పట్టది బిడ్డ మీ ప్రభుత్వం కూలిపోవడానికి మా కానీ మేము ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తాం కాబట్టి ప్రజాస్వామ్యాన్ని మేము పూర్తిగా విశ్వసిస్తాం కాబట్టి గమ్మున కూర్చొని మేము మేము ఇవి నేత మహేశ్వర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు బీజేపీ ఎమ్మెల్యేలను టచ్ చేసి చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఖాయం ఖాయమంటున్నారాయణ బీజేపీ గనుక గేట్లు తెరిస్తే నలభై ఎనిమిది గంటల్లో కాంగ్రెస్ సర్కార్ కూలిపోతుందని హెచ్చరిస్తున్నారు తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వంలో షిండే పాత్ర పోషించేది కోమటిరెడ్డి రెడ్డి అంటున్నారు ఆయన షిండే పాత్ర పోషిస్తానని గతంలో గడ్కరీతోటి తోటి కోమటిరెడ్డి అన్న విషయాల్ని ఆయన గుర్తు చేస్తున్నారు